3000 సంవత్సరాల క్రితం ఆధునిక టెక్నాలజీ, భారీ యంత్రాల సహాయం లేని సమయంలో మన భారతీయ పూర్వీకులు కేవలం చేతితోనే సృష్టించిన ఒక అద్భుత సృష్టి చాంద్ బావురి. హలో ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో మనకు తెలియని చాలా రహస్యాలున్నాయి. కొన్నింటిని ఎప్పటికీ చూడలేము, మరికొన్నింటిని కొంచెం ప్రయత్నిస్తే చూడగలం. అలా చూసే అవకాశం ఉన్న ఒక అద్భుతమైన చారిత్రక కట్టడమే ఈరోజు మన వీడియో చాంద్ బావురి. మన భారతదేశ సంప్రదాయంలో ప్రతి దేవాలయంలో నీటి కొలను లేదా బావి ఉంటాయి. ఎందుకంటే మనం దేవాలయంలోకి అడుగుపెట్టే ముందు మన కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రం చేసుకుని ఆలయంలోకి వెళ్లడం మన నాగరికతలో భాగం. అయితే కొన్ని బావుల్ని, కొలనుల్ని కూడా భక్తి భావంతో పూజిస్తుంటాం. దానికి కారణం అక్కడ ఉన్న దేవీ దేవతలకు ఆ నీటికి ఉన్న రహస్యం లేదా ప్రత్యేకతలు ఉండడం. మీరు కూడా వింటూ ఉంటారు కదా, పాదగయ క్షేత్రంలో KONERU నీటిని తలపై చల్లుకోవడం, తొలి తిరుపతి క్షేత్రంలో బావి దగ్గర స్నానం ఆచరించి స్వామివారికి ప్రదక్షిణలు చేస్తే పిల్లలు కలుగుతారని ఇలాంటి ప్రత్యేకమైన చరిత్ర ఉన్నదే చాంద్ బావురి. ఇది జైపూర్ ఆగ్రా రహదారి మధ్యలో NH 11లో దోసా జిల్లాలో సికిందర్కి వెళ్లే మార్గంలో ఉత్తరాన కొన్ని కిలోమీటర్ల దూరంలో ABHANERI అనే గ్రామంలో ఉంది. నాలుగు వైపులా 35 అడుగుల ప్రహారీ గోడతో క్రింది వరకు చేరే విధంగా అద్భుతమైన పనితీరుతో నిర్మించిన 3500 మెట్ల మార్గంతో 13 అంతస్తుల అతి భారీ బావిని 100 మీటర్ల కంటే లోతైన కట్టడంతో ప్రపంచంలోనే అతి లోతైన బావిగా చరిత్రలో నిలిచిపోయిన ఏ ఒక్క పాఠ్యపుస్తకంలోని దొరకని మన చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చాంద్ బావరి బావికి ఎదురుగా HARSHIDMATHA మందిరం ఉంటుంది. ఈ మందిరం ఉల్లాసానికి, ఆనందానికి, హర్షానికి ప్రతీక. అందుకే ఇక్కడ ఉన్న మాతని HARSHIDMATHA అని పిలుస్తారు. ఇక్కడికొచ్చే యాత్రికులంతా ఒకటే చెబుతారండి, స్వచ్ఛమైన మనసుతో HARSHIDMATHAకు ఏ విషయాన్నైనా విన్నవించుకుంటే ఆ కోరిక తప్పకుండా సఫలీకృతమవుతుందని. పురాతత్వ శాస్త్రవేత్తలకు దొరికిన ఆధారాల ప్రకారం ఈ ABHANERI మందిరం దాదాపు 3000 సంవత్సరాల క్రితం నిర్మించారంట. 9వ శతాబ్దంలో ఈ రాజ్యాన్ని పాలించిన NIKUMBH రాజవంశానికి చెందిన RAJA CHAND ఈ మెట్ల బావిని నిర్మించారు. అందుకే ఆ రాజు పేరుని అనుసరించి ఈ బావిని చాంద్ బావి అని, చాంద్ బావరి అని పిలుస్తుంటారు. ఇక ఈ బావికి ఉన్న ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఈ బావి లోపల పూర్తిగా 13 అంతస్తులలో ఎన్నో కళాత్మక రూపాలు దర్శనమిస్తాయి. పై 2 అంతస్తులలో ఉన్న మహిషాసుర మర్దిని, గణపతి దేవతామూర్తులు ఈ కట్టడానికి మరింత అందాన్ని చేకూరుస్తాయి. ప్రతి ద్వారం మీద హిందూ దేవతామూర్తుల విగ్రహాలు కనువిందు చేస్తాయి. అలాగే హిందూ పురాణ గాథల్ని కూడా వివరిస్తాయి. దారిలోని మెట్లను కూడా చాలా కళాత్మకంగా రూపొందించారండి. ఈ మందిరాల గర్భగుడిలో ఇంకా గోపురాల మీద 6వ శతాబ్దానికి చెందిన దేవతామూర్తుల విగ్రహాలు కనువిందు చేస్తాయి. ఇంకా ముందుకు వెళితే శివ పంచాయతనం, ఆంజనేయ స్వామి మందిరం కూడా కనిపిస్తుంది. ఈ దేవతామూర్తులన్నీ అద్భుతమైన కళాకృతులుగా పేర్కొనవచ్చు. ఇక్కడ మనం చూసే ఈ మందిరం గర్భగుడిలోని గోడల మీద, గోపురాల మీద సిమెంట్ కానీ సున్నం కానీ ఉపయోగించలేదు. అయినా ఆశ్చర్యంగా రాతి విగ్రహాల్లో మనకు భారతీయ కళా సంప్రదాయాలు చాలా స్పష్టంగా మన కనులకు కట్టినట్లుగా చెక్కడం జరిగిందండి. సరిగ్గా ప్రధాన మందిరానికి ఎదురుగానే ఈ బావి ఉంటుంది. ఈ బావి నిర్మాణానికి సంబంధించిన కొన్ని గ్రంథాలు కూడా లభ్యమయ్యాయి. అందులో ఉన్న వివరాల ప్రకారం ఈ బావిని భూత ప్రేతాలను తరిమి కొట్టడానికి కట్టించారని చెబుతారు. పౌర్ణమి రోజున అత్యంత వెలుగుతూ తెల్లగా పాలలాగా మెరిసిపోతుందంట ఈ బావి. అలాగే చీకట్లో సైతం మెరిసిపోయే బావిగా ప్రసిద్ధికెక్కిందండి. ఈ బావిలో 3 అంతస్తుల్లో కొన్ని గదులు, సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. బావిపై అంతస్తులలో అతిపెద్ద మండపం కూడా కనిపిస్తుంది. ఇది చాలా కాలం వాడుకలో ఉన్నట్లు ఆధారాలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తే ఈ బావి అప్పట్లో ప్రజలకి ఎంత సౌకర్యవంతంగా ఉండి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇవన్నీ శిథిలావస్థకు చేరుకున్నాయండి. ఈ బావిలో ఉన్న మెట్లలో ఏ వైపు నుండి అయితే మెట్లు దిగుతారో అదే మార్గం నుండి మళ్లీ పైకి రావడం అసాధ్యం. వాటికి వేరే మార్గం ఉంటుంది. ఇందులో ఉన్న సొరంగ మార్గాలు కూడా యుద్ధ సమయాల్లోనూ ఆపదల సమయాల్లోనూ రాజు మరియు సైన్యం తమ రాజ్యాన్ని కాపాడుకోవడానికి కూడా ఉపయోగించేవారని తెలుస్తుంది. ABHANERI మందిరం కృతయుగం తరువాత అలాగే ప్రాచీన యుగం నాటిదని వైజ్ఞానికుల అంచనా. అయితే ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఈ మందిరం కూడా విదేశీయుల దురాక్రమణకు గురయ్యింది. 1021, 1025 సంవత్సరాల మధ్యలో మహమ్మద్ గజని ఈ దేవాలయంపై దాడి చేసి చాలా నష్టపరిచాడు. వారి దురాక్రమణలో దెబ్బతిన్న కొన్ని దేవతామూర్తుల విగ్రహాలను, త్రవ్వకాల రాళ్లను ఇప్పుడు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ India వారు BAVI ఆర్కేడ్లో ఉంచారు. వారి ఆధీనంలో ఉన్న ఈ త్రవ్వకాల చుట్టూ ఒక లోహపు కంచె కట్టి సంరక్షిస్తున్నారు. అంతేకాకుండా ఈ బావికి, దేవాలయానికి సంబంధించిన విశేషాలను మందిరంలోని పలకలపై రాసి ఉంచారు. వాటిని చూసి ఈ ఆలయం యొక్క ప్రభావాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతమైన, అనిర్వచనీయమైన ఒక మందిరం కథ, లోతైన బావి కథ. ఎంతో పురాతనమైన ఇట్లాంటి కట్టడాలను సంరక్షించుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియోలో మీరు కొత్త విషయం తెలుసుకున్నట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జై హింద్.